Welcome to iDream media. So మనం ఆరోగ్యంగా ఉండాలంటే 40 ఇయర్స్ తర్వాత కొన్ని రకాల పరీక్షలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. మరి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ general physician doctor Prashanth Reddy గారు ఫ్రమ్ రెనోవా హాస్పిటల్స్, బంజారా హిల్స్. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం మేడం.
డాక్టర్ గారు, 40 ఇయర్స్ ఆఫ్ ఏజ్ తర్వాత ఖచ్చితంగా కొన్ని రకాల పరీక్షలు చేయించుకోవాలి, ఆరోగ్యపరంగా కొన్ని మనం జాగ్రత్తలు తీసుకోవాలంటారు. అవి ఏంటి, ఎందుకు?
40 ఇయర్స్ పైబడిన వాళ్ళు, మగవాళ్ళు కానివ్వండి ఆడవాళ్ళు కానివ్వండి, జనరల్గా మనం చెప్పేది ఏంటంటే బీపీ కానీ షుగర్ కానీ థైరాయిడ్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆడవాళ్ళలో మెయిన్గా ఒక్కసారి మెనోపాజ్ లాంటిది వచ్చిన తర్వాత కాల్షియం అనేది బాగా ఒంట్లో తగ్గిపోతూ ఉంటుంది. అండ్ కొలెస్ట్రాల్ పెరిగే అవకాశం కూడా 40 ఏళ్ళ తర్వాత ఎక్కువగా ఉంటుంది. సో మేమందరం అడ్వైస్ చేసేది ఏంటి అంటే కంపల్సరీ ఒక్కసారి 40 ఇయర్స్ ఏజ్ వచ్చిన తర్వాత ఎక్కువ కాకుండా ఇయర్లీ వన్స్ ఒక్కసారి కంప్లీట్ హెల్త్ చెకప్ చేయించుకొని అందులో ఉన్నప్పుడు మనం కిడ్నీ కానీ ఎలా పనిచేస్తుంది, మన షుగర్స్ ఏమైనా ఎక్కువ అయ్యాయా, కొలెస్ట్రాల్ ఏమైనా ఎక్కువైందా అనేది చూసుకుంటూ ఉండాలి.
ఓకే, ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో అయితే ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అంటారు, అంటే ఆహార నియమాలు కూడా చేంజ్ చేసుకోవాల్సి ఉంటుందా? ఆహార నియమాలు పాటించాల్సి ఉంటుందా?
డెఫినెట్లీ అండి. ఎందుకంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ మన బాడీలో మెటబాలిజం అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో మనము 20స్లో 30స్లో ఫుడ్ తీసుకున్నట్టు 40స్లో తీసుకోలేము. సో అందుకని చెప్పేసి మనము డైట్ మనం కంపల్సరీ చేంజ్ చేసుకుంటూ ఉండాలి. సో ఎక్కువగా లో సాల్ట్ డైట్, తక్కువ ఉప్పు, low sugars and high cholesterol food ఎప్పుడూ తీసుకోకూడదండి. సో ఎక్కువగా ఈ జంక్ ఫుడ్ అంటూ ఉంటాం కదా మనము, దాన్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత బెటర్. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి ఎక్సర్సైజ్ అండి. ఎర్లీ ఏజ్ కంటే కూడా ఓల్డ్ ఏజ్ అవుతున్న కొద్దీ ఇంకా ఎక్సర్సైజ్ ఇంకా ఇంపార్టెంట్. ఎంత ఎక్సర్సైజ్ చేసుకుంటే అంత బెటర్.
ఓకే, ప్రత్యేకంగా విమెన్కి ఇలాంటి టెస్టులు చేయించుకుంటే మంచిది అంటే ఏం చెప్తారు?
జనరల్గా ఏం చెప్తామంటే 40-45 ఇయర్స్ ఆ ఏజ్ దాటిన తర్వాత జనరల్గా మనము సర్వైకల్ క్యాన్సర్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం.
Yes.
So compulsory pap smear test మాత్రం వాళ్ళు చేయించుకుంటూ ఉండాలండి. సో ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ చేయించుకుంటే మనం ఏంటంటే we will be one step ahead. So and ఒకవేళ ఫ్యామిలీలో హిస్టరీ ఉంది, లైక్ ఎవరన్నా వాళ్ళ మదర్ కానీ అమ్మమ్మ కానీ సర్వైకల్ క్యాన్సర్ లాంటివి ఉన్నాయి అని అనుకుంటే వాళ్ళు కంపల్సరీ డెఫినెటివ్గా వాళ్ళ గైనకాలజిస్ట్ని కలిసి కంపల్సరీ ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చేసుకొని అందులో ఏమన్నా ఒకవేళ వాల్యూ తేడాగా ఉంటే దాని పరంగా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం.
ఎస్.
అండ్ పోస్ట్ మెనోపాజ్ ఫీమేల్స్కి జనరల్గా కాల్షియం అనేది బాగా తగ్గిపోతూ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఆస్టియోపొరోసిస్ అంటాము, అంటే బోన్స్ వీక్ అయిపోవడం, త్వరగా జాయింట్ పెయిన్స్ రావడం, ఫ్రాక్చర్స్ అవడం లాంటివి చూస్తూ ఉంటాం. సో అందుకే calcium levels, vitamin D levels చూసుకొని దాని మెడికేషన్ తీసుకుంటే బెటర్.
ఎస్. అయితే డాక్టర్ గారు, కాల్షియం తక్కువ ఉందని సప్లిమెంట్స్ తీసుకుంటే సో అవి సరిగ్గా పనిచేయవు, దానివల్ల డిపాజిట్స్ అవుతాయి, సో చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి అంటున్నారు, అది నిజమేనా?
అలా ఏముండదండి. అంటే ఇప్పుడు కాల్షియం మనం ఎలా ఇస్తున్నాము, ఇప్పుడు తక్కువ ఉన్న వాళ్ళకి మనం కాల్షియం ఇస్తే డెఫినెటివ్లీ అదేం ఇష్యూ అవ్వదు. సో కాల్షియంతో పాటు ఏంటంటే మనం విటమిన్ డి కూడా చూసుకోవాలి. ఓన్లీ కాల్షియం ఇచ్చుకుంటూ వెళ్ళి విటమిన్ డి లేదనుకోండి, అప్పుడు మన బోన్కి అదేమి పెద్దగా హెల్ప్ అవ్వదు.
Okay.
So we should see both of them. So vitamin D and calcium combination తీసుకున్నప్పుడు most of the times it helps.
Okay.
Only people ఎవరికైతే ప్రీవియస్గా కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి లేదా కాల్షియం తీసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, అట్లాంటి వాళ్ళకి కొద్దిగా మధ్యలో డిస్కంటిన్యూ చేయడం, మళ్ళీ స్టార్ట్ చేయడం లాంటివి చేస్తాం.
ఓకే. న్యాచురల్ సోర్స్ ఏముంటుంది కాల్షియం కోసం?
మెయిన్గా మిల్క్లో చాలా కాల్షియం ఉంటుందండి. అండ్ ఎగ్స్, లీఫీ వెజిటేబుల్స్ ఇలాంటివి తీసుకుంటే అందులో మనం కాల్షియం ఎక్కువగా చూస్తాం.
ఓకే. ఎస్. డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో చూస్తే చిన్న వయసులోనే గుండెపోటు వస్తూ ఉంది. సో దానికి రకరకాల కారణాలు చెప్తూ ఉన్నారు. ఇక 40 ఇయర్స్ ఆఫ్ ఏజ్ అంటే ఖచ్చితంగా జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. సో వీళ్ళు మెన్ అని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో వాకింగ్ అనేది వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్? ఎక్సర్సైజ్లు ఎలాంటివి చేయాలి? ఎక్సెస్ ఎక్సర్సైజ్ చేసి కూడా చనిపోయే వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. జిమ్కి వెళ్ళి ఎక్సెస్గా చేసి చనిపోయే వాళ్ళని చూస్తూ ఉన్నాం. ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు?
ఇప్పుడు రీసెంట్గా మనం చాలా చూస్తున్నామండి, జిమ్లో చేస్తున్నారని దాంతో సడన్గా heartattack వచ్చిందని. సో మెయిన్ రీజన్ వచ్చేసి డైట్ అండి. ఇప్పుడు చాలామంది కొన్నిసార్లు వెరీ హై ప్రోటీన్ డైట్ తీసుకుంటారు, బాడీ బాగా పెంచాలని, మజిల్ బాగా పెంచాలని. సో వాళ్ళు అక్కడ చేసే మిస్టేక్ ఏంటంటే దాన్ని ఫాలో అప్ చేసుకోరు. హై ప్రోటీన్ డైట్ తీసుకునేటప్పుడు మన కిడ్నీ దాన్ని టాలరేట్ చేయగలుగుతుందా, మన బాడీలో బాడీ టాలరేట్ చేయగలుగుతుందా అనేది కొన్నిసార్లు కొంతమంది ఫాలో అవ్వరు.
ఎస్.
సో అదొక మేజర్ ప్రాబ్లం అయిపోతుంది. సో దాంతోపాటు కొలెస్ట్రాల్ ఎంత ఉంది. సో ఎవరైనా సరే జిమ్ చేసేవాళ్ళు అడ్వైస్ ఏంటంటే ఫస్ట్ ఒకసారి కంప్లీట్ హెల్త్ చెకప్ చేయించుకొని వాళ్ళది ఏది కరెక్ట్గా లేవో వాటిని మనం సప్లిమెంట్స్ తీసుకొని ఆ తర్వాత జిమ్ చేయడం, మజిల్ పెంచడం లాంటివి చేస్తే బెటర్.
ఓకే. ఎస్. జిమ్కి వెళ్ళేటప్పుడు జిమ్లో జాయిన్ అవ్వాలనుకుంటే ముందు ఈ టెస్టులు చేయించుకుని
అంటే జిమ్ జాయిన్ అయ్యే వాళ్ళందరికీ కాకపోయినా కూడా అంటే బాడీని బాగా పెంచుకోవాలి, మజిల్స్ బాగా చేయాలి, ఎక్స్ట్రీమ్గా వర్కౌట్ చేసే వాళ్ళకి మాత్రం డెఫినెటివ్లీ అవసరం అండి. జనరల్గా మన ఓన్లీ ఫిట్నెస్ కోసం వెళ్ళే వాళ్ళకైతే not required.
But ఏదైనా టెస్టులు చేయించుకుంటే మంచిది.
100% అండి. Any one every year once in a while at least మనం హెల్త్ చెకప్ చేయించుకుంటే మనం ఎప్పుడైనా సరే will be one step ahead of the disease and it's always better.
Yes. ఈ 40 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అంటే అసలు ఎటువంటి, అంటే ఇన్ the sense రకరకాల బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి. ఏ బ్యాడ్ హ్యాబిట్స్కి దూరంగా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా అంటే ఏం చెప్తారు డాక్టర్ గారు హెల్తీగా ఉండాలంటే?
ఫస్ట్ థింగ్ హెల్తీగా ఉండాలి అంటే మన అడిక్షన్స్ ఆపేయాలండి. Whatever it might be, alcohol కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, వేరే ఏవైనా సరే. ఇప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు మేము ఓన్లీ 1 సిగరెట్ తీసుకుంటాము, 2 cigarettes. Anything is dangerous అండి. ఎందుకంటే once it damages your lungs, your lungs are not going to come back.
Yes.
So అలానే ఆల్కహాల్ కూడా చాలామంది చాలా మేము తక్కువ తీసుకుంటున్నాము అని చెప్తూ ఉంటారు.
అలా ఏముండదండి తక్కువ ఎక్కువ అని. ఏ ఆల్కహాల్ అయినా డ్యామేజ్ చేస్తుంది, ఎంత లెవెల్ అయినా. ఒక్కొక్కరి బాడీకి ఒక్కొక్క రకంగా డ్యామేజ్ అవుతుంది. So any amount of alcohol is dangerous, any amount of smoking is dangerous. So addictions first thing compulsory ఆపేసుకోవాలి. Complete no to drugs and good exercise. So these are three main things అండి whenever who's above 40.
Yes, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. 40 ఇయర్స్ ఆఫ్ ఏజ్ కాదు, అంతకు మించి కాదు, తక్కువ ఏజ్లో కూడా చాలా రకాల కాంప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి. సో మన సెడెంటరీ లైఫ్ స్టైల్ కావచ్చు, దానికి ఆహార నియమాలు కావచ్చు, ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.